Welcome to triple R news Telangana.
తన మేకల మందపై పులిపిల్ల దాడి చేసి మేక పిల్లలను గాయపరిచిందని మేకల కాపరి జింకల పోతన్న తెలిపారు. అటవీ ప్రాంతంలో పులి సంచరించిన ఆనవాళ్లు ఇక్కడ కనబడలేదని, వేరే జంతువు అయి ఉండవచ్చని అటవీ శాఖ అధికారులు స్పష్టం చేశారు. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం మాయాపూర్ గ్రామ శివార్లో గల గుట్ట వద్ద పులి తన మేకల మందపై దాడి చేసిందని ఇచ్చిన సమాచారంతో అటవీ శాఖ అధికారులు పోలీస్ శాఖ అధికారులతో కలిసి అటవీ ప్రాంతంలో గుట్టపై పులి అడుగు జాడల ఆనవాళ్లకు వెతుకుతుండగా ఎక్కడా కూడా పులి ఆనవాళ్లు కనిపించలేదని తెలిపారు. మేకపై దాడి చేసింది వేరే జంతువు అయి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. ఇకపై నుండి మేకల కాపరులు తమ మేకలను అటవీ ప్రాంతంలోనికి మేపటానికి తీసుకువెళ్లవద్దని హెచ్చరించారు. అలాగే రైతులు కూడా తమ పంట పొలాల వద్ద పంటను రక్షించేందుకు విద్యుత్ తీగలను అమర్చుకోవద్దని, వాటి ద్వారా అటవీ జంతువులు విద్యుత్ షాక్తో మృతి చెందితే రైతులపైన అటవీ శాఖ యాక్ట్ కింద చర్యలు చేపడతామని తెలిపారు.
కట్ కట్
ఒకటి దొరికిన లబ్బిది ఆ తాడదాకా జరిగింది.
జరిగింది. ఎంత దాదాపుగా రోడ్డు నుంచి రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి గుట్ట.
అదే గుట్ట సార్ పట్టింది. ఇక రాళ్ళతోని
నీకు నిన్ను చూసి పారిపోయిందా? నువ్వు ఉర్రుతేనా? ఇప్పుడే చూసినావా ఇంకేందో?
ఏ
అరే నీకు నిన్న ఎదురై మరీ చెప్పిన, మీ తాతతో పోరా అని చెప్పిన.
బరిగా చిన్న పోతాను. అయితే మేకలు మేపతందుకు అత్తే గుట్ట పోయిన అత్తే పులి పట్టింది. పులి పట్టింగానే ఇడిపించిన రాయితోని కొట్టంగానే బియ్యం పోయింది. తినేటప్పుడు అన్నం తినేటప్పుడు వచ్చి పట్టింది. పట్టంగానే నేను రాయితో వేయంగానే పోయింది. ఇక మేకలు కొట్టుకొని పీకిన.
ఉమ్.
ఎట్లున్నది పులి అది?
అది మీసాలు పెద్దగా ఉన్నాయి, సారాలు సారాలు ఉన్నది, సారాలు సారాలతో ఉన్నది.
ఎన్ని గంటలప్పుడు?
ఉమ్, ఒకటి ఒకటిన్నర అయింది అప్పటికి.
మరి మేక ఎక్కడ ఉంది?
ఆ, మేక అది అందులో ఇంట్లో పడేసిన, ఉమ్, దీంట్లో కుట్టంలో పడేసి మర్రా తీసుకపోయి చచ్చిపోగానే అందులో పడేసిన. అది గుత్పే కాలల
అందులో కూడా.
అందులో ఎందుకు పడేసినామంటే ఇక ఏం చేస్తావు, పడేసిన.
నిన్న వచ్చినటువంటి సమాచారం మేరకు నందిపేట్ సెక్షన్ బజార్ కొత్తూరు ఆర్ఎఫ్ ఏరియాలో ఒక చిరుత కనబడ్డదని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారం మేరకే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మేకల కాపరి మా మేకను తిన్నదని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి పోలీస్ సిబ్బంది సహాయంతో మేము ఇక్కడ ప్రదేశానికి రావడం జరిగింది. ఆ ప్రదేశంలో దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల పాటు అంతా కూడా వెతికినప్పుడు ఎటువంటి మాకు వన్యప్రాణికి సంబంధించిన అడవి జంతువుకు సంబ అడవి జంతువు అనేది ఉంది, బట్ అది చిరుతన ఇంకా పులి ఇంకేదనేది మాకు పర్టికులర్గా తెలియదు కాబట్టి సో మేము ఇంకా we can't find out, మేము ఇంకా ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాము. ఏది ఏమైనప్పటికీ అది అడవిలో ఉన్నటువంటి జంతువు, మన వాళ్ళు అడవిలోకి వెళ్ళడం అనేది మొదటిగా తప్పు చెప్తున్నాము. ఫస్ట్ మీరు అడవిలోకి వెళ్ళొద్దు, అడవిలోనే ఉంటుంది కాబట్టి మనం వెళ్ళడం చట్టరీత్యా నేరం అవుతుంది. ఒకవేళ అది మీరు అత్యుత్సాహంతో రైతులు ఎవరన్నా మా అడవి చుట్టూ ఉన్నటువంటి పంట పొలాలలోకి మాకు వస్తుంది, మాకు ఏమైనా భయం అవుతుంది, తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పేసి మీరు ఆ విద్యుత్ కంచెలు కానీ విష పదార్థాలు కానీ పెట్టి దాన్ని చంపేస్తే మాకు ఏం కాదని చెప్పేసి అని అనుకుంటే మాత్రం చట్టపరంగా వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ యాక్ట్ ప్రకారం మాత్రం మీరు దాదాపు ఐదు సంవత్సరాల పాటు శిక్షించబడతారు. అదేవిధంగా మీకు ఒక ఐదు లక్షల జరిమానా కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి దుశ్చర్యలకు ఎవరు కూడా పాల్పడవద్దు. మీకు ఏ సమాచారం ఉన్నా, ఎటువంటి వన్యప్రాణి కనబడ్డా, మీకు ఎటువంటి ఆటంకం కలిగినా దయచేసి మాకు చెప్పగలరు. మేము వచ్చి దానికి సంబంధించి ఒకవేళ అడవిలో కాకుండా అడవి బయట అంటే గ్రామీ గ్రామ సమీప ప్రాంతంలో ఉంటే మాత్రం మేము కెమెరా ట్రాప్స్ పెడతాము, ఆ బోన్లు పెడతాము. అధికారుల ఉన్నతాదేశాల మేరకు పెట్టేసి మేము వాటిని సంరక్షించి ఎట్ the same time ప్రజలను కూడా మేము సంరక్షించే బాధ్యత మేము స్వయంగా తీసుకుంటాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా అడవిలోకి వెళ్ళొద్దు. ఇప్పుడు ఇది ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి జరిగిన ఇన్సిడెంట్స్ కూడా కొద్దిగా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని వెళ్ళే వాళ్ళు కూడా వ్యవసాయ పనులకు వెళ్ళేవాళ్ళు గుంపు గుంపుగా వెళ్ళండి. ఏదైనా ఉంటే సమాచారం ఉంటే మాకు అటవీ శాఖకు సంప్రదించి చెప్పండి. దయచేసి మాతో సహకరించండి.
అందరికీ నమస్కారం. గత వారం రోజుల నుంచి ఇక్కడ మాయాపూర్ పరిధిలోని ఈ గుట్ట ఏరియా, అడవి ఫారెస్ట్ ఏరియాలో ఒక వైల్డ్ యానిమల్ సంచరిస్తుందనేసి కొంతమంది విలేజర్స్ చెప్పిన సమాచారం మేరకు, మరియు నిన్న ఒక పశువుల కాపరి తన మేక మీద కూడా ఒక ఎనిమల్ దాడి చేసిందన్న దాని మేరకు ఈరోజు ఉదయం మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళము ఈరోజు ఈ గుట్ట ఏరియాలో సంచరించడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా మాకు ఎలాంటి వైల్డ్ యానిమల్ అనేది ట్రేస్ అవుట్ కావడం జరగలేదు. ఇప్పుడు ప్రజలందరికీ తెలియజేసేది ముఖ్యంగా ఏమనగా, ఈ సిహెచ్ కొండూరు మరియు మాయాపూర్ మధ్యలో ఇక్కడ చిరుత కానీ లేదా వైల్డ్ యానిమల్ ఏదో తిరుగుతుందనేసి ప్రజలందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ ఏరియాలో పశువుల కాపర్లు కానీ లేదా రైతులు కానీ ఒకరు కూడా ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒంటరిగా ఇక్కడ వెళ్ళకూడదనేసి వాళ్ళను హెచ్చరించడం జరుగుతుంది. మరియు వాళ్ళు భవిష్యత్తులో ఎలాంటి యానిమల్ చూసినా కూడా అది సంబంధిత పోలీస్ వారికి మరియు రెవెన్యూ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని వాళ్ళని కోరుచున్నాం. మరియు కొంతమంది రైతులు అత్యుత్సాహం కొద్దీ వాళ్ళ పొలాల్లోకి ఈ చిరుత కానీ వైల్డ్ యానిమల్ రావద్దనేసి కరెంటు తీగలు పెట్టడం జరుగుతుంది. దానివల్ల వైల్డ్ యానిమల్ చనిపోయినా కూడా వాళ్ళు ఫారెస్ట్ యాక్ట్ కింద వాళ్ళు పనిష్ అవుతారు. మరియు దానివల్ల వేరే రైతులు కానీ ఇంకెవరైనా మనుషులు చనిపోతే వాళ్ళు కూడా చట్టపరంగా శిక్షకి అర్హులవుతారు. కాబట్టి అలాంటి యాక్టివిటీస్ ఎవరు కూడా రైతులు కానీ వాళ్ళు ఎవరు చేయొద్దనేసి మా నందిపేట పోలీస్ తరఫున హెచ్చరించడం జరుగుతుంది. Thank you.